Vinayaka Chavithi ఎంత బాగా చేస్తారు సార్? మీ ఒపీనియన్ ఏంటి? ఎలా చేస్తారు? ఇక్కడ ఇప్పుడు ప్రతి సంవత్సరం చూస్తున్నారు కదా ఇక్కడ.
2000 నుండి మొదలైందండి. అప్పటి నుండి ఇప్పుడు 2025 సంవత్సరానికి ఒక అడుగు చొప్పున పెరుగుతుంది. 2025 వచ్చేసరికి 25 అడుగులు పెడుతున్నారు.
ఓకే.
పోయిన సంవత్సరం 24 అడుగులు పెట్టారు. అలాగే సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది.
ఓకే. పోయినసారి 24 అడుగులతో లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారు వినాయకుడు అనేది 24 అడుగులు పెట్టేశారు మహాగణపతి. ఇప్పుడు 25 అడుగులు తీసుకొస్తున్నాం అని చెప్పి అప్డేట్ వచ్చింది పోస్టర్లో. 2 నెలల ముందే అప్డేట్స్ ఇచ్చేస్తున్నారు.
2 నెలలండి, 3 నెలల ముందండి.
3 నెలల ముందే ప్రజలకి దగ్గరలో ఉన్నారు.
3 నెలల ముందు సుమారుగా.
సో ఈసారి ఎలా
చాలా గ్రాండ్గా చేస్తారండి. ఆ చివరి నుండి చివరి వరకు లైటింగ్ పెడతారు. అన్న సంతర్పణ కూడా బాగా, ఊరేగింపు తీసేటప్పుడు కూడా అన్ని రకాలుగా ప్రోగ్రాలు పెడతారు.
అంటే బేసిక్గా ఒక నార్మల్ ల్యాండ్ మీదే వీళ్ళు చాలా సెటప్ వేస్తారు. మూవీ సెటప్ వేసినట్టు వేసేసి లోపల ఏసీ సెక్షన్ కానీ, మంచు కానీ, పర్వతాలు కానీ, లేకపోతే ఇసుకతో వినాయకుడు కానీ రకరకాల డిజైన్స్ చేస్తూ ఉంటారు అంటారు. నిజమే అంటారు ఈ మాట?
అది మనం అబ్జర్వ్ చేయలేదండి.
ఓకే.
నేను అబ్జర్వ్ చేయలేదు, అవతల సందులో ఉంటాను.
ఓకే. ఇప్పుడు చాలామంది ఎంతమంది ప్రజలు వస్తూ ఉంటారు ఈ ఏరియాలో? ఇప్పుడు వినాయక
చాలా మట్టుకు వస్తారండి. సుమారుగా 2000 3000 మంది దాకా వస్తారండి.
ఇక్కడ ఉన్న వాళ్ళ ఎక్కడెక్కడి నుంచి అయినా వస్తారు?
లేదండి, బయట నుండి కూడా వస్తారండి.
ఓకే.
ఇటు గొల్లపూడి నుండి కూడా వస్తారండి.
ఓకే. కరెంట్ ఇది ఈ లొకేషన్ పేరు ఏంటండి?
ఇదే అది జోజీనగర్ అండి.
జోజీనగర్. ఎక్కడెక్కడి నుంచో ఈ లొకేషన్కి వస్తారు. భవానీపురం జోజీనగర్కి వచ్చి ఇక్కడ ఉన్న వినాయకుడు లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు పెట్టే వినాయకుడిని చూడడానికి వస్తూ ఉంటారు.
అది చాలా బ్రహ్మాండం చేస్తారు, గ్రాండ్గా చేస్తారు.
ఓకే. అంత బాగా చేస్తారు అయితే. మరి
అన్నదానం కూడా బ్రహ్మాండం చేస్తారు.
ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు మరి 2025 వినాయక చవితి?
రాను రాను పెరుగుద్ది కానీ తగ్గదు కదండి, అంతే కదా.
అంత బాగా చేస్తారంటారు ఈసారి కూడా? ఓకే అండి, thank you.